సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు మన భారతీయ సమాజాన్ని మనం గమనించినట్లయితే మన జీవిత విధానంలో ఆ కల్చర్, సంస్కృతి ఏదైతే ఉందో దీనిలో చాలా మార్పులు రావడంతో పాటు పాశ్చాత్య సంస్కృతి యొక్క ప్రభావము కూడా చాలా ఎక్కువైపోయింది. మరి సమాజం గురించి ఆలోచించే వారందరికీ ఈ విషయాలు తెలుసు. మరి కొన్ని తరాల ముందు మనం వెళ్ళినట్లయితే ఒక అమ్మాయి ఒక భార్యగా, ఒక తల్లిగా కుటుంబంలో ప్రధాన పాత్ర పోషిస్తూ, పిల్లలకు సభ్యతా సంస్కారాలు నేర్పుతూ, ఒక ఉత్తమమైన ఆదర్శంగా బిడ్డలను సంస్కరిస్తూ, భర్త యొక్క ఆస్తిని, కుటుంబాన్ని పరిరక్షిస్తూ చాలా గొప్ప బాధ్యతను నిర్వర్తించేది. కానీ కొంతమంది అజ్ఞానుల కారణంగా, పురుషాధిక్యత కారణంగా, కొంతమంది స్త్రీలను అణిచివేసిన కారణంగా, వారిని హింసకు గురి చేసిన కారణంగా కొంతమంది వ్యక్తులు మా చెల్లెలు, మా కూతురు ఈ విధంగా కాకూడదు, ఒకరిపై ఆధారపడకూడదు, నా కూతురుకు మంచి ఐశ్వర్యం ఇచ్చి, మంచి ఆస్తులు ఇచ్చి, కట్నం ఇచ్చి వివాహం చేసినట్లయితే ఆమె అక్కడ ఆనందంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది అని కట్న కానుకలు ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత కట్నం ఇవ్వలేని వారి యొక్క పరిస్థితులు చాలా చెడిపోవడం జరిగింది. మరి కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ కట్నం డిమాండ్ చేసి కోడళ్లను చంపడము, హింసించడం, బాధ పెట్టడము ఇవన్నీ కూడా కొంతకాలం జరిగినాయి. మరి కొంతకాలం తర్వాత తండ్రులకు, అన్నలకు ఏమి ఆలోచన వచ్చిందంటే, నా చెల్లెలు కానీ నా కూతురు కానీ ఒకరిపై ఆధారపడకుండా తన కాళ్ళపై తను నిలబడి జీవితం గడపాలా, అంటే ఒక ఆర్థిక సౌకర్యం ఉండాలా, ఒక ఉద్యోగం ఉండాలా, ఐశ్వర్యం ఉంటే తన కాళ్ళపైన తను నిలబడగలదు అని ఆ విధంగా పిల్లప్పటి నుంచే ట్యూషన్కు, కాన్వెంట్కు, హాస్టళ్లకు పంపి పెద్ద పెద్ద చదువులు చదివించడం జరిగింది. చదువు అనేది మంచిదే, కానీ కుటుంబం నుంచి దూరంగా ఉన్న కారణంగా నా తల్లి మా నాన్నతో ఏ విధంగా వ్యవహరిస్తూ ఉంది, మా అవ్వ జేజితో ఏ విధంగా వ్యవహరిస్తూ ఉంది, బంధువులు వచ్చినప్పుడు ఏ విధంగా సేవ చేస్తుంది, ఈ హాస్టల్లో ఉన్న కారణంగా ఈ విషయాలన్నీ ఆమె చూచి నేర్చుకోలేదు. ఉద్యోగం వచ్చేసింది, ఒక గొప్ప జీతం వస్తుంది. మరి తండ్రి మరొక ఉద్యోగస్తునికి ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. ఈమె సంపాదిస్తుంది, అతను కూడా సంపాదిస్తూ ఉంటాడు. ఇంకా సమానం అని వచ్చేసిన తర్వాత ఒక ఉత్తమమైన భార్యగా తన కూతురు అక్కడ జీవితం గడపలేకపోతుంది. అదేవిధంగా అబ్బాయి యొక్క తల్లిదండ్రులతో కూడా ఆమె ఇమడలేకపోతుంది. చిన్న చిన్న విషయాలకు కొట్లాటలు పెట్టుకొని విడాకులు తీసుకోవడము ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఒక కాలంలో ఏడేడు జన్మలు ఈ బంధం ఉంటుంది అని చెప్పేవారు. కానీ ఈరోజు ఈ బంధము 7 రోజులు 7 నెలలు కూడా ఉంటుందో లేదో గ్యారంటీ లేని పరిస్థితి వచ్చేసింది. అంటే ఎప్పుడైతే మన బిడ్డల్ని, మన చెల్లెల్ని ఆమె ఉద్యోగం చేసి సంపాదించి బతకాలా అని మనం ఆలోచించినప్పుడు ఆమె ఒక ఉత్తమమైన భార్య కాలేకపోతూ ఉంది, ఒక ఉత్తమమైన కోడలు కాలేకపోతూ ఉంది, ఒక ఉత్తమమైన తల్లి పాత్ర నిర్వహించలేకపోతూ ఉంది. కానీ ధర్మశాస్త్రాలు తల్లి పాదాల కింద స్వర్గం ఉంది అని చెబుతూ ఉంది. మరి ఇప్పుడు అమ్మాయిలు చదువుకొని ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో మరి వీరి పాదాల వద్ద స్వర్గం ఉంది అని ఊహించేదానికి అవకాశం ఉందా? అంటే మన ఆలోచన విధానంలో మార్పు వచ్చింది కాబట్టి వారి యొక్క జీవితాల్లో కూడా మార్పు వచ్చేసింది. తండ్రి కానీ తమ్ముడు కానీ నా అమ్మాయి వెళ్ళి భర్తను బాగా చూసుకోవాలి, అత్తమామల్ని బాగా చూసుకోవాలి అంటే ఇక్కడ సభ్యత, సంస్కారము, సహనము, ఓర్పు అన్ని నేర్పించేదానికి అవకాశం ఉంది. తల్లి ఏ విధంగా అయితే సహనంతో ఓర్పుతో ఇక్కడ తండ్రి యొక్క సేవ చేస్తుందో, అవ్వ జేజీ యొక్క సేవ చేస్తుందో అది చూస్తే ఆమె నేర్చుకునేదానికి అవకాశం ఉంది. ఆ అవకాశం లేదు కాబట్టి ఒక ఉత్తమమైన భార్య కాలేకపోతుంది, ఒక ఉత్తమమైన కోడలు కాలేకపోతూ ఉంది, ఒక ఉత్తమమైన తల్లి కూడా కాలేకపోతూ ఉంది. ఎందుకంటే శృంగార కోరికలు, కామ కోరికలు, వ్యామోహాలు ఎక్కువైపోయినాయి కాబట్టి షాపింగ్లు చేసుకొని, సినిమాలు చూసుకొని వివాహం కూడా అవసరం లేదు, మేము పిల్లల్ని కూడా కనము, గర్భం దాలిస్తే అబ్బాయి పుడితే చాలా నెలల పాటు కామ కోరికలకు, వ్యామోహాలకు దూరంగా ఉండవలసి వస్తుంది, ఉద్యోగం పోతుందేమో, జీతం రాదేమో, ఈ విధంగా ఆలోచించిన కారణంగా ఒకరు కాన్పుతో ఉన్నప్పుడు వారికి సేవ చేసేవాళ్ళు లేని కారణంగా కాన్పు సమయంలో మరణించేదానికి అవకాశం ఉంది, బాధపడేదానికి అవకాశం ఉంది. కాబట్టి వారిలో సహనము, ఓర్పు లేని కారణంగా వారు పిల్లల్ని కనేదానికి కూడా సిద్ధం కావడం లేదు. ఈ విధంగా జనాభా కూడా తగ్గుతుందని రాజకీయ నాయకులు కూడా గగ్గోలు పెడుతున్న విషయాలు మేము ఈరోజు చూస్తున్నాం. అందుకోసం సోదర మహాశయులారా, పాప కానీ అమ్మాయి కానీ మనం వారికి మంచి నీతి నియమాలు, సభ్యత సంస్కారాలు నేర్పితే ఆమె ఒక ఉత్తమమైన గృహిణిగా, భార్యగా అక్కడ కలకాలం భార్యాభర్తలు చక్కని జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తమమైన కోడలిగా అత్తమామల్ని చూసుకునేదానికి అవకాశం ఉంది. ఉత్తమమైన తల్లిగా తన పిల్లల్ని సరిగా చూసుకునేదానికి అవకాశం ఉంది. చాలా విషయాలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో ఈరోజు మనం చూస్తున్నాము, తల్లి చనిపోయేదే కాక, ఆత్మహత్య చేసుకునేదే కాక పిల్లల్ని కూడా చంపడం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా కాకుండా మన కుటుంబ వ్యవస్థ బలంగా ఉండాలి అంటే, సభ్యత సంస్కారాలతో ఉండాలి అంటే మనము పిల్లప్పటి నుంచే ఈ నీతి నియమాలు, కట్టుబాట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం నేర్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగాలని దయని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.